Hello అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. నేను నా ఛానల్లో అప్లోడ్ చేసే వీడియోస్ చూస్తున్న వారందరికీ many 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 thanks. Thank you for supporting me so much. Me support ఇలాగే ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా ఛానల్లో మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, లైక్ కంటెంట్ ఎలా ఉండాలి అని మీకు ఏమన్నా అనిపిస్తే దయచేసి కామెంట్స్లో చెప్పండి. సో మీ సపోర్ట్ ఇలాగే కొనసాగుతుందని కోరుకుంటున్నాను. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ వీడియోస్ కోసం స్టార్ట్ చేద్దామా ఇవాళ సిరీస్? Let's start. ఇది అలంకారం ఎక్సర్సైజ్లో థర్డ్ ఎపిసోడ్. ఓకే, సో డిస్క్రిప్షన్లో అన్నీ మెన్షన్ చేసి ఉంటాను. Please go and watch. Please follow, like, share and subscribe for more videos. Thank you so much.